నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. కీర్తనలు ఇరవై ఏడు పది. ఈ వాక్యము దావీదు మహారాజుకు దేవునిపై ఉన్న అచంచలమైన నమ్మకాన్ని తెలియజేస్తుంది. అలాగే మనము కూడా మనకు అత్యంత సన్నిహితులు విడిచినా దేవుడు విడువక భద్రపరచును అనే సంపూర్ణ నమ్మికను కలిగి ఉండాలి. ఈ వాక్యములు దేవుడు మనకు కలుగజేయు భద్రతను, రక్షణను తెలియచేస్తాయి. ప్రియ సహోదర సహోదరి, ఒకవేళ ఈ లోకములో అందరూ విడిచినను విడిచిపెట్టక చేరదీయు దేవుడు మనకు ఉన్నాడు. దేవుని వాగ్దానాలు ఉన్నాయి, వాక్యాలు ఉన్నాయి. సంపూర్ణ అచంచల విశ్వాసాన్ని కలిగి ఉందాం. దేవుడు మనతో ఉన్నాడు, మనకు సహాయం చేస్తాడు. మనము కూడా దావీదు వలె అచంచల విశ్వాసాన్ని కలిగి ఉందాం. ఈ వచనాలను గమనించండి. యెషయా గ్రంథము నలభై తొమ్మిది పదిహేను పదహారు. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. మనలను తన అరచేతుల్లో చెక్కుకొని నిత్యము భద్రపరచే దేవుడు మన దేవుడు. అంతేకాదు, కీర్తనలు నూట మూడు పదమూడు, తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు కలిగిన వారి ఎడల జాలిపడును. కావున భౌతిక తండ్రి వలె పరిమితులున్నవాడు కాడు మన దేవుడు, మన పరమ తండ్రి, మన పరలోకపు తండ్రి. ఆయన తండ్రి వలె మన ఎడల జాలిపడుట మాత్రమే కాదు, భౌతిక తల్లి ఒకవేళ మరవవచ్చేమో కానీ దేవుడు మనలను విడువడు. ఆయన అరచేతిలో చెక్కబడి మనము ఉన్నాము. కావున దేవుడు నిత్యము మనలను భద్రపరుస్తాడు, కాపాడుతాడు, రక్షిస్తాడు. కావున మనము దావీదు మహారాజు వలె ఒకవేళ తల్లిదండ్రులు విడిచినను చేరదీయుడు మనకున్న చేరదీయు దేవుడు మనకు ఉన్నాడనే అచంచల విశ్వాసాన్ని కలిగి ఉందాం. దేవుడు నిత్యము ఆయన భద్రతలో మనల్ని కాపాడునుగాక. God bless you. Thank you.